హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Devi vlogs. December 31 వచ్చేసింది. ఈ ఇయర్లో లాస్ట్ రోజు, అలాగే ఈ ఇయర్లో నేను పెట్టే లాస్ట్ వ్లాగ్ ఇది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడం అయితే 2019లోనే స్టార్ట్ చేశానండి. అప్పుడు నేను కనిపిస్తూ వీడియోస్ కూడా చేశాను. ఆ ఇయర్లో రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేసేదాన్ని. బట్ తర్వాత 2 ఇయర్స్ అంత కంటిన్యూటీ లేదు నాకు. ఎప్పుడూ కూడా స్టార్ట్ చేసి వదిలేశాను, దాన్ని కంటిన్యూటీ చేయాల్సింది అనే ఫీలింగ్ అయితే ఉండేది. అయితే ఈ ఇయర్ ఉగాది తర్వాత నుంచి వీడియోస్ పోస్ట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ 9 మంత్స్ అయిందనుకుంటాను కంటిన్యూగా వీడియోస్ అయితే పోస్ట్ చేయగలిగాను. 2019 ఆ టైంలో స్టార్ట్ చేసినప్పుడు 40 వ్యూస్, 50 వ్యూస్ అలా వచ్చేవండి. అయితే ఆ తర్వాత మానేసిన తర్వాత ఈ ఇయర్లో స్టార్ట్ చేసిన తర్వాత ఉగాదికి వ్లాగ్ పెట్టినప్పుడు 135 వ్యూస్ అయితే వచ్చాయి. ఆ డే అయితే అసలు మర్చిపోలేను నేను. 100 దాటిన తర్వాత నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే ఎక్కువగా షార్ట్ వీడియోస్ పెట్టేదాన్ని. రెగ్యులర్గా మానకుండా ప్రతిరోజు షార్ట్ వీడియో పెట్టేదాన్ని. లాంగ్ వీడియో నాకున్న నెట్వర్క్ ఇష్యూస్ వల్ల ప్రతిరోజు పోస్ట్ చేయలేకపోయేదాన్ని కాబట్టి అదే షార్ట్ వీడియో అయితే వ్యూవర్స్ అందరితో కూడా కొంచెం టచ్లో ఉండొచ్చు అనే అభిప్రాయం ఉండేది నాలో. ఈ 2024లో నాకు మంచిగా అనిపించిన విషయం అంటే ఇదేనండి, రెగ్యులర్గా వీడియోస్ యూట్యూబ్లో పోస్ట్ చేయగలగడం. పెట్టిన ప్రతి వీడియో మంచిగా వెళ్ళకపోవచ్చు, కానీ ఎవరో ఒకరికి మన వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది. వాళ్ళు ఒక లైక్ కానీ లేకపోతే కామెంట్ కానీ చేసినప్పుడు అది మనకి చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళంటే స్టార్ట్ చేయండి. ఏ వస్తుందో రాదో అని భయపడక్కర్లేదు. చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయి మనకి. వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఎడిటింగ్ చేయడం, తమ్నైల్స్ చేయడం అన్నీ కూడా చాలా డీటెయిల్డ్గా చెప్తున్నారు. కానీ కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. చాలా ఈజీ అని నేను చెప్పను, కానీ చాలా కష్టం అయితే కాదు, చెయ్యొచ్చు. ఇది నా ఎక్స్పీరియన్స్ అండి. మనందరం కూడా న్యూ ఇయర్కి ఏవో గోల్ సెట్ చేసుకుంటూనే ఉంటాము. ఇలా ఉండాలి, ఇలా ఉండొద్దు, ఇవి చేయాలి, ఇవి చేయకూడదని. కానీ రోజులు గడిచే కొద్దీ అవన్నీ కూడా మనం మర్చిపోతూ ఉంటాం. నేనైతే ప్రతి సంవత్సరం 2, 3 అనుకుంటే అందులో ఒక్కటైనా కంప్లీట్ చేస్తాను తప్పకుండా. కొన్ని చేయాలంటే మనం అనుకుంటే సరిపోదండి, పరిస్థితులు అనుకూలించాలి. అలాగే చుట్టూ ఉండే పర్సన్స్ కూడా దానికి అనుకూలంగా ఉంటేనే కొన్ని అయితే చేయగలం. అలా కొన్ని మిస్ అవుతూ ఉంటాయి. నేను ఎగ్జాంపుల్గా చెప్తాను. నేను లాస్ట్ ఇయర్ వెయిట్ తగ్గాలనుకున్నానండి. అయితే నేను ఆల్మోస్ట్ తగ్గాను. తగ్గిన తర్వాత ఇంకొక 1 కేజీ అలా తగ్గాలనుకున్నప్పుడు నాకు హ్యాండ్ ఇంజురీ అయింది. అక్కడ నా పొరపాటు ఏం లేదు, నాకు పరిస్థితి అనుకూలించలేదు. సో నాకు హ్యాండ్ ఇంజురీ అయింది. అలా నేనైతే మా మదర్ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అప్పుడు మదర్స్ తెలిసిందే కదా, ఎక్కువగా పెడుతూ ఉంటారు. మళ్ళీ నార్మల్గా తినడం వల్ల వెయిట్ గెయిన్ అయిపోయాను. నా చుట్టూ ఉండే పర్సన్స్ అంటే మా మదర్ నాకు అనుకూలించలేదు కాబట్టి వెయిట్ గెయిన్ అయింది. నేను ఆ ఇయర్ నేను అనుకున్నది చేయలేకపోయాను.
కొన్ని అయితే అలా మిస్ అవుతూ ఉంటాయి. నేను ఈ 2025లో ఇయర్ ఎండింగ్ వరకు కూడా యూట్యూబ్లో మంత్లీ 2 వీడియోస్ అయితే ఖచ్చితంగా పోస్ట్ చేయాలి అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఓవర్ థింకింగ్ అనమాట. నేను ఓవర్గా థింక్ చేస్తానని నేను ఫీల్ అవుతున్నాను. ప్రతి చిన్న విషయానికి, మనం మార్చలేని విషయాలకి కూడా ఎక్కువగా ఆలోచించడం వల్ల ఉపయోగం అనేది అస్సలు ఉండదు. దానివల్ల టైం వేస్ట్, మన మనశ్శాంతిని పూర్తిగా మనమే దూరం చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి చిన్న చిన్న విషయాలకి అదే పనిగా ఎక్కువ టైం ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవడం ఈ ఇయర్ మానేద్దామని అనుకుంటున్నాను. అదంత ఈజీ కాదు, బట్ ట్రై చేస్తాను. అంత మంచిగా జరిగి అనుకున్నవి అనుకున్నట్టు జరిగితే నెక్స్ట్ ఇయర్ ఇదే టైంలో వీడియో పోస్ట్ చేసినప్పుడు ఎంతవరకు చేశాను అనేది మళ్ళీ ఇంకొక వీడియో రూపంలో షేర్ చేస్తాను. ఈ ఇయర్ మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం మానేద్దాం అనుకుంటున్నారు, అలాగే లాస్ట్ ఇయర్ మీరు అనుకున్నవి అనుకున్నట్టు చేయగలిగారా లేదా అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ ఇయర్ మీరు అన్నీ చేయగలిగితే మళ్ళీ కామెంట్స్ రూపంలో పెట్టినప్పుడు మీరు కంపేర్ చేసుకోవచ్చు. అలాగే నా ఛానల్కి ఒక ప్రియమైన డిస్లైకర్ కూడా ఉన్నారు. ఎవరికైనా కంటెంట్ నచ్చితే లైక్ చేస్తారు, లేదంటే డిస్లైక్ చేస్తారు. కానీ పెట్టిన ప్రతి వీడియోని పని కట్టుకొని డిస్లైక్ చేస్తూ ఉంటారు. చాలా thanks అండి, నా కోసం కూడా మీరు కొంచెం టైంని వెచ్చిస్తున్నందుకు. కానీ నేను మీకు చెప్పాలనుకునేది ఒకటే, నిజంగా కంటెంట్ బాగోకపోతే డిస్లైక్ చేయడం తప్పులేదు. కానీ ప్రతి వీడియోకి మీరు డిస్లైక్ చేస్తున్నారంటే నెగిటివిటీని మీలో మీరు పెంచి పోషించుకుంటున్నట్టే. అది నాకన్నా ముందు మిమ్మల్ని ఎఫెక్ట్ చేస్తుంది. సో అది కూడా ఒకసారి ఆలోచించుకోండి. అలానే మీ వాల్యుబుల్ టైంని ఉపయోగించి వీడియోస్ చూస్తున్నందుకు, లైక్స్ చేసి కామెంట్స్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా thanks అండి. టైంకి తేడాలు ఏముండవండి, అందరినీ ఒకేలా చూస్తుంది. ఈ 2025ని మీరందరూ కూడా సక్రమంగా వినియోగించుకోవాలి. అలాగే మీరు అనుకున్న ప్రతి విషయం మీ లైఫ్లో జరగాలి, మీరు మంచిగా సక్సెస్ అవ్వాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అడ్వాన్స్డ్ హ్యాపీ NewYear అండి అందరికీ. నేను ఈ ఇయర్లో ఫస్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు అందులో ఈ పొలంలోకి వచ్చి వీడియో షూట్ చేశాను. అనుకోకుండా లాస్ట్ వీడియో కూడా ఇదే అవుతుంది. యాక్చువల్గా కొత్త సంవత్సరం అని నేను ఫీల్ అయ్యేది మన ఉగాదినేనండి. కాకపోతే డేట్ మారుతున్నప్పుడు అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నప్పుడు మనం ఎందుకు డల్గా ఉండాలి, పాజిటివ్గా కొత్త డేట్లోకి వెళ్దాం. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.